వైద్యో నారాయణ హరి అంటారు. ప్రాణం పోసేవాడు దేవుడైతే ప్రాణాలను నిలబెట్టేవారు వైద్యులు. అందుకే వైద్యో నారాయణ హరి అనే సామెత చిరస్థాయిగా నిలిచింది. అన్ని వృత్తుల్లోకెల్లా వైద్య వృత్తి పవిత్రమైనది. మృత్యు ఒడిలోకి చేరేవారికి సైతం వైద్యులు ప్రాణం పోస్తారు. ఆధునిక వైద్య శాస్త్రంలో జరుగుతున్న నూతన ఆవిష్కరణలతో వైద్యులు చేస్తున్న అద్భుతాలు ఎన్నో. అంతర్జాతీయ వైద్యుల దినోత్సవం సందర్భంగా ఏసీటీ ప్రత్యేక కథనం. కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం. జీవితం రెప్పపాటి అయినా పుట్టుక మొదలు చనిపోయే వరకు మనిషి ఎదుర్కొనే మానసిక, శారీరక ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. అటువంటి మానవ జీవనంలో ప్రాణాలను కాపాడేది వైద్యం. అందుకే వైద్యం చేసేవారిని సాక్షాత్తు నారాయణుడితో పోలుస్తారు. మృత్యు ఒడిలోకి చేరేవారికి సైతం వైద్యులు ప్రాణం పోస్తారు. ఆధునిక వైద్య శాస్త్రంలో జరుగుతున్న నూతన ఆవిష్కరణలతో వైద్యులు ఎన్నో అద్భుతాలు చేస్తున్నారు. వైద్యం వ్యాపారమయంగా మారిపోయిన ఈ రోజుల్లో కూడా ఆదర్శప్రాయమైన డాక్టర్లు ఉన్నారు.
వరల్డ్స్ డాక్టర్ డే సందర్భంగా I wish a very happy World's Doctor Day to all the doctors and all the paramedical staff and health డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళ సహాయంతోనే డాక్టర్ అనేవాడు ఒక టీం లాగా ప్రజలకి మంచి సర్వీసెస్ని అందజేయచ్చు. సో ఈ రోజు సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, మన ప్రజలకి అవేర్నెస్ క్రియేట్ చేద్దామని. ఇన్ యూపీహెచ్సిస్, మన విజయవాడలో ఆల్మోస్ట్ ఫార్టీ నైన్ యూపీహెచ్సిస్ ఉన్నాయి. అండ్ ఈచ్ యూపీహెచ్సిలో there are almost seventy two types of test ఉన్నాయి and we have medicine for each and every disease. So మీకు ఏమన్నా ఇబ్బంది వస్తే గవర్నమెంట్ హాస్పిటల్లో సరిగ్గా చూడరు అన్న ఆ అపోహ లేకుండా మా సెంటర్స్కి వచ్చి మేము ఇచ్చే సర్వీసెస్ని అవైల్ చేసుకుని, అండ్ ఇక్కడ నుంచి మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్స్లో మనకి జీజీహెచ్కి రిఫర్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి మీ ఏరియాస్లో, స్పెసిఫిక్ ఏరియాస్లో నియర్ బై చాలా పిహెచ్సిస్ ఉంటాయి, యూపీ యూపీహెచ్సిస్ ఉంటాయి. కాబట్టి అక్కడికి వెళ్ళి సర్వీసెస్ అన్ని అవైల్ చేసుకోండి. మెడిసిన్స్, టెస్ట్, ఓపీ చూడడం అన్నీ ఉంటాయి. కాబట్టి సో ఈ ఏమంటారు, ఈ ఆపర్చునిటీని యూస్ చేసుకుని ఈ అవేర్నెస్ క్రియేట్ చేద్దామని నేను అనుకుంటున్నాను. Thank you.
వైద్య వృత్తి ఎంతో గౌరవప్రదమైనది. ప్రతి ఉద్యోగికి ఉద్యోగ విరమణ ఉంటుంది, కానీ వైద్యుడికి మాత్రం ఉండదు. తాను చనిపోయే వరకు వైద్యం అందిస్తూనే ఉంటారు. డాక్టర్స్ ప్రాణాలు నిలపడమే కాకుండా అంతకంటే ఎక్కువే చేస్తారు. వాళ్ళు పేషెంట్ మానసిక స్థితిని బట్టి వ్యవహరిస్తారు. పేషెంట్కి బాధ కలగకుండా చేసే చికిత్సపై దృష్టి పెడతారు. కరోనా కాలంలో ప్రజలకు దేవుళ్లు వైద్యులే. ఈ సమయంలో ప్రజలకు వారందించిన సహకారాన్ని ఎవ్వరూ మర్చిపోలేరు. ఫ్రంట్ లైన్లో ఉండి అందరికీ సేవలందించారు. మందులు వ్యాధులను నయం చేస్తాయి, కానీ వైద్యులు మాత్రమే రోగులను నయం చేయగలరు అన్నమాట డాక్టర్లకు సరిగ్గా సూటవుతుంది.
ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మేము డాక్టర్స్ డేని చాలా ఆ, గౌరవంగా, జయప్రదంగా జరుపుకోవాలనుకుంటున్నాము. ప్రతి సంవత్సరం మేము అందరం డాక్టర్స్ అందరినీ సత్కరించుకొని, వాళ్ళ సేవలన్నింటినీ ప్రశంసించి, వాళ్ళకి ఆ, గౌరవ సత్కారాలన్నీ చేస్తుంటాము. మేము దాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని జ గౌరవంగా జరుపుకుంటూ ఉంటాము. ప్రజల పె- అందరికీ మా వల్ల ఎటువంటి సహాయ సహకారాలు మేము అందించగలమో అవన్నీ మాకు మా చేతనైనంత వరకు అన్నీ చేయగలని చూస్తూ ఉంటాం.
డాక్టర్స్ డే మొదటిగా పంతొమ్మిది వందల తొంభై ఒకటి నిర్వహించారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం జాతీయ వైద్యుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. పశ్చిమ బెంగాల్ రెండవ ముఖ్యమంత్రిగా ఉన్న ప్రసిద్ధ వైద్యుడు డాక్టర్ బిధన్ చంద్రరాయ్కు గౌరవం ఇవ్వటానికి ఈ ప్రత్యేక దినోత్సవాన్ని జూలై ఒకటిన జరుపుకుంటారు. ఆయన ఒకటి జూలై పంతొమ్మిది వందల ఎనభై రెండున జన్మించి జూలై ఒకటి పంతొమ్మిది వందల అరవై రెండున మరణించారు. ఆయన చేసిన అపారమైన కృషికి గౌరవంగా డాక్టర్ రాయ్కు భారతరత్న లభించింది. వైద్యుల దినోత్సవాన్ని భారతదేశంలోనే కాకుండా వివిధ దేశాలలో వేర్వేరు తేదీలలో జరుపుకుంటారు.
Doctors Day July first, every July first Doctors Day కింద సెలబ్రేట్ చేసుకుంటాము. ఈ రోజు ప్రత్యేకత ఏంటంటే, ఇది in memory of Doctor B C Roy, who's Chief Minister of West Bengal. అతని జ్ఞాపకార్థం నైన్టీన్ నైన్టీ వన్లో మన ఇండియన్ గవర్నమెంట్ జూలై ఫస్ట్ని డాక్టర్స్ డే కింద డిక్లేర్ చేసింది. ఈ డాక్టర్స్ డే సిగ్నిఫికెన్స్ ఏంటంటే, ఈ రోజుని మనం డాక్టర్స్ యొక్క ఆ, సేవల్ని, డాక్టర్స్ యొక్క త్యాగాల్ని, డాక్టర్స్ ఈ సొసైటీకి చేసే ఆ, పనుల్ని జ్ఞాపకుంచుకుని ఆ డాక్టర్స్ని గౌరవించుకునే విధంగా ఆ, ఈ రోజుని డిక్లేర్ చేయడం జరిగింది. ఈ రోజు డాక్టర్స్ అందరూ కలిసి ఈ సొసైటీకి ఏం చేయగలం, ఇంకా ఏ ఆ, ఏ విధంగా ఈ సేవల్ని ఆ, బాగా ఉపయోగించుకోగలం అని ప్లాన్ చేసుకోవడానికి వీలుగా డాక్టర్స్ని సత్కరించడం జరుగుతుంది.
ఏ చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా వెంటనే మనకు గుర్తుకు వచ్చేది వైద్యుడు. డాక్టర్ దగ్గరికి వెళితే రోగం నయమవుతుందనేది బలమైన నమ్మకం. ప్రస్తుత పరిస్థితుల్లో వైద్యం ఖర్చుతో కూడుకున్నదైనప్పటికీ పేదలకు సేవ చేస్తున్న వైద్యులు లేకపోలేదు. దేవుడితో సమానమైన డాక్టర్స్ యొక్క సేవలను ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకోవాల్సిన అవసరముంది.